నమస్తే, podili times వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేకమైన టాపిక్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నా. పొదిలి, పొదిలే పృథులాపురి. పొదిలికి పూర్వనామం ఏంది, ఆ విశిష్టత ఏంది, అది ఎప్పుడు వచ్చిందనే అంశాలు కొన్ని ఈ మధ్య లోతుగా అధ్యయనం చేసిన తర్వాత, కొంతమంది చరిత్రకారులతో మాట్లాడిన తర్వాత కొన్ని అంశాలు మా దృష్టికి వచ్చాయి. మా దృష్టికి వచ్చిన అంశాలని మనం మన వీక్షకుల దృష్టికి తీసుకోవాలనే కోణంలో ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియో చేసే పరిస్థితి ఉంది. ఈ పృథులాపురి ఈ పృథులాపురి పృథులగిరి ఈ రెండు సంబంధించి మనకు కొంతమంది చరిత్రకారులు తెలిపిన అంశాలను మీ దృష్టికి తీసుకొచ్చేలో భాగంగా ఈ పృథు పృథు అనే ఒక చక్ర చక్రవర్తి సత్యయుగం అంటే లేక కృతయుగం, కృతయుగంలో చక్రవర్తి భార ఇదే భూభాగంలోనే తొలి చక్రవర్తిగా ప్రసిద్ధిగాంచిన పృథు. ఈ పృథు వచ్చి విష్ణుమూర్తి తొలి అవతారంగా ఆ పురాణాల్లో ఉన్నాయి. విష్ణు పురాణాల్లో అయినా, పద్మ పురాణమైన, మత్స్య పురాణమైన, బ్రహ్మ పురాణమైన అనేక హిందూ పురాణాల్లో ఈ పృథు గురించి విస్తృతమైన చర్చ అయితే దానికి సంబంధించిన అనేక అంశాలు ఆ పురాణాల్లో లెక్కించిన పరిస్థితి ఉంది. విష్ణుమూర్తి అవతారంగా పృథు ఏదైతే భా ఆ భూభాగంలో తొలి చక్రవర్తిగా పేరుగాంచిన ఆ పృథు పేరు మీద పృథులాగిరి, పృథులాపురి, పృథులాపురి గ్రామాన్ని ఇక్కడ నామకరణం చేస్తూ ఈ పృథులాపురి గ్రామాన్ని ఏర్పాటు చేశారనేది చరిత్రకారులు మనకు తెలిపిన అత్యంత కీలకమైన అంశం. అదేవిధంగా ఈ పృథులాపురి గ్రామాన్ని ఏదైతే పృథు కుమారుడు ద్రుమకేశ, పృథుకి ఐదుగురు కుమారులు ఉండగా వారిలో ఒక కుమారుణ్ణి దక్షిణాది ప్రాంతానికి రాజుగా చేసి ఈ ప్రాంతాన్ని పరిపాలన భాగంగా ద్రుమకేశ ఈ ప్రాంతాన్ని పరిపాలించే భాగంగా అందులో ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ పృథులాపురి గ్రామాన్ని నిర్మాణంలో పృథు కుమారుడు ద్రుమకేశ ఏర్పాటు చేశారనేది చరిత్రకాలం నుంచి మనకు అందుతున్న సమాచారం. అదేవిధంగా పృథులగిరి కొండపైన కూడా పృథులగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానాన్ని కూడా ద్రుమకేశ కాలంలోనే నిర్మించారనేది చరిత్రకారుల ద్వారా మనకు సమాచారం. మొత్తం మీద పృథులగిరి, పృథులాపురి, ఈ పృథులాపురి అనేది ఒక చారిత్రాత్మకమైన నేపథ్యం కలిగిన పేరుగానే మనం భావించాలి.
విష్ణుమూర్తి తొలి అవతారమైన పృథు అవతారం పృథు చక్రవర్తి పేరు మీద ఈ పృథులాపురి గ్రామాన్ని ఏర్పాటు చేశారనే చారిత్రాత్మకమైన అంశం చరిత్రకారుల ద్వారా మనం తెలుసుకున్న తర్వాత నేను కూడా ఆశ్చర్యపోయాను. ఒక ఈ గ్రామానికి ఒక విష్ణుమూర్తి ఒక అది ఈ భూమి మీద తొలి చక్రవర్తిగా ప్రసిద్ధిగాంచిన విష్ణుమూర్తి అవతారం అంశమైన పృథు పేరు మీద పృథులాపురి గ్రామాన్ని నిర్మించడం అనేది అదొక అద్భుతమైన విషయంగానే మనం భావించాలి. కాకపోతే మన పృథులాపురికి ఇంత చరిత్ర ఉంది, మన ఊరికి పొదిలికి ఇంత చరిత్ర ఉన్న అంశాన్ని చరిత్ర గుహాల ద్వారా నేను తెలుసుకున్న తర్వాత నేనే చాలా ఆశ్చర్యపోయాను. నాకు తెలిసిన ఈ అంశాలని మన podili times వీక్షకులకు తెలియజేద్దామనే తలంపుతో ఈ ప్రత్యేకమైన వీడియో చేసే పరిస్థితి ఉంది. ఇంకా ఎవరైనా ఈ పృథులాపురిలో సంబంధించిన ఏ ఏ రాజులు ఏ ఏ కాలంలో ఇక్కడ ప్రయాణించారు, ఎవరి దగ్గర అలాంటి సమాచారం ఉన్నా నాకు మాకు podili times బృందానికి తెలియజేస్తే ఆ అంశాలను కూడా క్రోడీకరించుకొని పొదిలి ఔన్నత్యం, పొదిలి చారిత్రక అంశాలు, పొదిలికి సంబంధించిన పృథులాపురికి సంబంధించిన అంశాలను మీ దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తా. ఈ ఈ పృథులాపురికి ఈ చారిత్రక నేపథ్యం ఉన్న ఈ పేరు పృథులాపురి వెనక ఇంత చరిత్ర ఉన్నది అనే అంశాన్ని మీ దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నంలో భాగంగానే ఈ ప్రత్యేకమైన వీడియో చేసే పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili times.